ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిది శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈరోజు ఇబ్బందులు తలెత్తవచ్చు. ముఖ్యంగా మీరు కొన్ని సవాళ్లను మరియు అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చు. మీరు ప్రశాంతంగా మరియు సమూహంగా ఉండడం చాలా ముఖ్యం మరియు ఈ ఇబ్బందులు మీకు ఉత్తమంగా ఉండనివ్వండి. మీ సంబంధాల పరంగా కష్టంగా ఉంటుంది. అపార్థాలు మరియు విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి మీ మాటలు మరియు చర్యల్ని గుర్తుంచుకోండి. ఏదైనా భిన్నాభిప్రాయాల్ని వినడం మరియు మధ్య మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. అలాగే ఆర్థికంగా పెద్ద పెట్టుబడులు లేదా నిర్ణయాలు తీసుకోవడానికి ఉత్తమమైన రోజు కాకపోవచ్చు. జాగ్రత్తగా ఉండడం మరియు అనవసరమైన ప్రమాదాలు తీసుకోకుండా ఉండడం ముఖ్యంగా. బదులుగా మీ ప్రస్తుత ఆర్థిక నిర్వహణ మరియు డబ్బు ఆదా చేసే మార్గాల్ని కనుగొనడంపై దృష్టి పెట్టండి. అలాగే మీరు కెరీర్ పరంగా మీరు కొన్ని సవాళ్ళని లేదా ఎదురుదెబ్బల్ని ఎదుర్కోవచ్చు. ఏకాగ్రత మరియు దృఢ నిశ్చయంతో ఉండడం ముఖ్యం మరియు ఈ అడ్డంకులు మిమ్మల్ని నిరుత్సాహపరచనివ్వద్దు. కష్టపడి పనిచేస్తూ ఉండండి మరియు మీ ప్రయత్నాలు దీర్ఘకాలంలో ఫలిస్తాయనే నమ్మకంతో ఉండండి. మొత్తం మీద మీకు సులభమైన రోజు కాకపోవచ్చు, కానీ గుర్తుంచుకోండి, సవాళ్ళు మరియు ఇబ్బందులు జీవితంలో ఒక భాగమని మరియు అవి మనల్ని బలపరుస్తాయి. సానుకూలంగా ఉండండి, ముందుకు సాగండి, అప్పుడే మీరు విజయం సాధిస్తారు. ఇక mithuna రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టకాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.